Tirumala శ్రీవారి క్షేత్రంలో జరుగుతున్న లడ్డూ కల్తీ వివాదం రోజు రోజుకి ముదురుతుంది. ఇందులో ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన సిట్ మూడో రోజు కూడా తిరుపతి, tirumalaతో పాటు తమిళనాడులోని దిండిగలకైతే వెళ్ళింది. తిరుపతిలోని పోలీస్ గెస్ట్ హౌస్లో గత రెండు రోజులుగా సిట్ వివిధ విభాగాల అధికారులతో పాటు టీటీడీలోని మార్కెటింగ్ జీఎం ఏదైతే మార్కెటింగ్ ప్రొక్యూర్మెంట్కి సంబంధించిన జీఎం ఉన్నారో మురళీకృష్ణ, ఆయనతో సమావేశమై పలు రికార్డులను స్వాధీనం చేసుకుని విచారణ అయితే ప్రారంభించారు. మరోవైపు నిన్ననే టీటీడీ ఈవో శ్యామలరావుతో పాటు సమావేశమై శ్యామలరావు దగ్గర నుంచి ఎలా వీటి నాణ్యతను గుర్తించారు, ఎలాంటి వివరాలను అక్కడ నమోదు చేశారు, ఎందుకు ఎన్డీడీబీ ల్యాబ్కు పంపించారనే విషయాలపై ఆరా తీసినట్టు సమాచారం. మరోవైపు tirumalaకు సంబంధించి tirumalaలో ఆలయంలోని పోటు, ఉగ్రాణం, నెయ్యి ట్యాంకర్లు, ఇతర పరి పరిసరాలను ఎక్కడైతే లడ్డు తయారు చేస్తారో పోటు, ఉగ్రాణం అలాంటి వాటి అన్నింటినీ పరిశీలించడానికి మరో ఒక టీం అయితే tirumalaకి వెళ్ళింది. మరో టీం tirumala తిరుపతిలోని మార్కెటింగ్ గోడౌన్కి వెళ్ళి అక్కడ ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి, నెయ్యి టెండర్లు ఎలా తీసుకుంటారు, నెయ్యి టెండర్లు తీసుకున్న దాంట్లో ఎలాంటి అంశాలను ప్రాథమికంగా గుర్తిస్తారు, నెయ్యిలో ఎలాంటి తనిఖీలు చేస్తారు, ప్రాథమిక ప్రాథమిక ల్యాబ్ ఏదైతే టీటీడీ వద్ద ఉందో ప్రాథమిక ల్యాబ్ ఒక ట్యాంక్ వచ్చిన తర్వాత ఎలాంటి వాటిని గుర్తించి వాటన్నింటినీ స్వాధీనం చేసుకొని ఎలాంటి తనిఖీల అనంతరం tirumalaకు పంపిస్తారు, నెయ్యి నాణ్యతకు సంబంధించి, నెయ్యి కల్తీకి సంబంధించి ఎలాంటి ప్రాథమిక అంశాలను గుర్తించే అంశాలపై వారైతే ఇప్పటికే వివరాలు అయితే తీసుకున్నారు. మరోవైపు ఏఆర్ డైరీ తమిళనాడు దిండిగల్కి సంబంధించిన ఏఆర్ డైరీకి ఒక టీం అయితే ఎస్పీ హర్షవర్ధన్ రాజు గతంలో పనిచేసిన హర్ష కడప ఇప్పుడు ప్రస్తుతం కడప ఎస్పీగా ఉన్న హర్షవర్ధన్ రాజు సైతం సిట్ టీంలో ఉండటంతో ఆయన్ని ఆయనతో పాటు ముగ్గురు బృందం మొత్తం తమిళనాడు రాష్ట్రంలోని దిండిగల్కి అయితే వెళ్ళింది. అక్కడున్న ఏఆర్ డైరీని పరిశీలించి అక్కడ ఎలాంటి నాణ్యత ఉంది, అలా అక్కడ ఎలాంటి వసతులు ఉన్నాయి, నెయ్యిని ఎక్కడి నుంచి సేకరిస్తారు, పాలు, పెరుగు అలాంటి వాటి అన్నిటిపై ఒక పరిశీ పరిశీలన చేసి నివేదికను అయితే సిట్ చీఫ్కి అయితే అందించబోతున్నారు. మరోవైపు ఏఆర్ డైరీ తమిళనాడు రాష్ట్రానికి చెందిన A R dairy food private limited సంస్థ తమ్ తాము విచారణకు సహకరిస్తాము, ఎలాంటి ముందస్తులు అరెస్టులు చేయకుండా చర్యలు తీసుకోవాలని చెప్పి తిరుపతి రెండో అదనపు జడ్జి దగ్గర ముందస్తు బెయిల్కి అయితే పిటిషన్ దాఖలు దాఖలు చేసినట్టయితే సమాచారం. ఏదైతే సిట్టు బృందం మూడు బృందాలుగా విడిపోయి తనిఖీలు చేస్తుందో మూడు బృందాలు పూర్తి స్థాయి విచారణ అనంతరం ఒక సమావేశం నిర్వహించిన తర్వాత ఏ ఏం చెయ్యాలి, తర్వాత తదుపరి నిర్ణయం అనేది ప్రకటించే అవకాశం ఉందని చెప్పి చీఫ్ ముందుగస్తుగా ప్రకటిస్తున్నారు. tirumala ఆలయం పరిశీలన అనంతరం మార్కెటింగ్ గోడౌన్ను కూడా మరోసారి తనిఖీ చేసి తిరుపతిలో సమావేశం అయితే నిర్వహించే అవకాశం తెలుస్తుంది.